సార్, ఇప్పుడు ఏపీలో చూసుకుంటే Pawankalyan గారు అంటే బీజేపీ అగ్రనాయకులకి చాలా ఇష్టం, మోడీ గారికి కూడా అతి ఇష్టం, తుఫాన్ అని చెప్పి అన్నారు.
అవును, మోడీ గారు అంటే మోడీ గారు కూడా ఏం
ఎలా అంటారు అది? ఆ ఇష్టం, ఆ సన్నిహితం ఏమన్నా ఆంధ్రప్రదేశ్కి ఏమన్నా ఉపయోగపడే రకంగా ఉంటుందంటారా భవిష్యత్తులో?
అంటే మోడీ గారు మచ్చలేని నాయకుడు అండి. మోడీ గారు ప్రపంచంలో మోడీ గారికి ఉన్న క్రేజ్ మీకు తెలుసు. మోడీ గారు కూడా ఒక సామాన్యుడు, ఆయన కుటుంబం లేదు, ఆయన కుటుంబానికి ప్రాధాన్యత ఇవ్వటము, వందల కోట్లు సంపాదించుకుందాం అవినీతి చేద్దాం లేదు. ఈ ఈ దేశాన్ని అన్ని దేశాలతో పోటీతత్వంతో ఉంచాలనే ఒక గొప్ప మనసున్న మనిషి ఆయన. అదేవిధంగా భా భారతదేశం అంటే మోడీ గారికి ఇష్టం, అదే ఇష్టం Pawankalyan గారికి. ఈ దేశం కోసం Pawankalyan గారు ప్రాణం ఇస్తారు, ఆయన హిందుత్వాన్ని గౌరవిస్తారు, సనాతన ధర్మానికి ఆయన ఎంత పేరు తీసుకొచ్చారో మనం చూ ఇవన్నీ కూడా Pawankalyan గారు ఏం ఆశించకుండా రెండు వేల పద్నాలుగులో మోడీ గారు మొట్టమొదట పోటీ చేసినప్పుడు అప్పుడు ప్రైమ్ మినిస్టర్గా లేరు ఆయన. ఆ రోజు ఏం ఆశించకుండా ప్రచారం చేశారు.
ప్రచారం చేశారు.
ఆ రోజు ఘన విజయం సాధించింది ఎన్డీఏ ప్రభుత్వం. రెండు వేల పంతొమ్మిదిలో మోడీ అదే మోడీ గారిని ఈ ఆంధ్ర రాష్ట్రం కోసం ప్రత్యేక హోదా కోసం ఎదిరించిన వ్యక్తి Pawankalyan గారు.
రెండు వేల పద్నాలుగులో పాచిపోయిన లడ్లు ఇచ్చారని విమర్శించిన Pawankalyan గారు ఈ రోజున Pawankalyan గారికి మోడీ గారికి అంత సన్నిహిత సంబంధం ఎలా?
అవును, సన్నిహితం అంటే పవన్ క ఇప్పుడు మో మోడీ గారి మీద కోపం కదా ఆ రోజు, ఆ విధానాన్ని వ్యతిరేకించారు.
పాచిపోయిన లడ్డూలు ఇచ్చారు మోడీజీ అని చెప్పి ఆ రోజున విమర్శించారు, బహిరంగ విమర్శించారు ప్రత్యేక హోదా విషయంలో.
వాళ్ళు చూపించే విధానాన్ని, మన ఆంధ్ర రాష్ట్రం మీద విధానాన్ని ఆయన వ్యతిరేకించారు. ఆ రోజు మోడీ గారు ఆ రోజుకు కానీ ఈ రోజు కానీ ఆయన చెప్పేది ఏంటంటే, Pawankalyan గారు ఏ రోజు సపోర్ట్ చేసినా ఒక మంత్రి ఇమ్మనో ఒక ప్రాజెక్ట్ ఇమ్మనో ఏ రోజు వెళ్ళలేదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం వెళ్ళారు, పబ్లిక్ కోసం వెళ్ళారు, రాజధాని కోసం వెళ్ళారు, స్టీల్ ప్లాంట్ కోసం వెళ్ళారు, అనేకమైన పోలవరం ప్రాజెక్టు గురించి వెళ్ళారు. అక్కడ మోడీ గారికి Pawankalyan గారు అంటే ఇష్టం కలిగింది. అదిగాక మో మోడీ గారి తర్వాత క్రేజ్ ఉన్న నాయకుడు ఎవరైనా అంటే మన భారతదేశంలో సౌత్ ఇండియన్లో Pawankalyan గారు. అది చూసి, ఆయన వినయం చూసి, ఆయన నిజాయితీ చూసి, ఏం ఆశించని ఇలాంటి వ్యక్తిని మోడీ గారు గౌరవిస్తారండి.
ఒక తుఫాను కూడా అన్నారు.
తుఫాన్ ఏంటి మీరు చూశారు, గతంలో ముఖ్యమంత్రి చేతులు కట్టుకొని వంగి వంగి దండాలు పెడితే మోడీ గారు ఆగి ఎక్కడ Pawankalyan గారు కనపడినా ఏమండి, ఇప్పుడు ఈ రోజు అంటే మాకు ఇద్దరు ఎంపీలు ఉన్నారు సెంటర్లో, గతంలో ఎంపీలు కూడా లేరు.
అయ్యే
కానీ ప్రతి మీటింగ్కి ప్రతి మీటింగ్కి Pawankalyan గారిని పిలిచేవాళ్ళు, Pawankalyan గారికి ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు. అంటే మోడీ గారికి Pawankalyan గారు అంటే ఒక పిచ్చి అభిమానం. అంటే ఇలాంటి నాయకుడిని పెంచాలి, ఇలాంటి నాయకుడు నాయకత్వాన్ని పెంపొందించాలి, రాష్ట్రానికే కాదు పరిమితం చేసేది, దేశానికి Pawankalyan గారు లాంటి నాయకత్వం కావాలని జన సైనికులను చూసి ఆయన గొప్పగా ఫీల్ అవుతారు.
కావాలి అంటే ప్రతి మనిషికి ఒక లక్ష్యం ఉంటుంది.
ఇంతకాలం ఫైట్ చేస్తున్నాం, కష్టపడ్డాం పార్టీలో, అధికారం చేపట్టిన తర్వాత నా లక్ష్యం ఇది అనేది ఉంటుంది. దాంతోపాటు చూసుకుంటే మొన్న ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏదో ఒక నియోజకవర్గంలో ammisetty vasu ఎమ్మెల్యేగా అభ్యర్థిగా ఉంటారు అనేది జనమందరూ అనుకున్నది. కానీ బై మిస్టేక్ మీకు అలయన్స్లో రాలేదు.
అంటే పొత్తు పొత్తులో భాగంగా అంటే కళ్యాణ్ గారు నచ్చి
ఎలా స్పందిస్తారు ఆ టైంలో మీకు మీరు పడిన కష్టానికి?
బాధేస్తుంది, అది బాధేస్తుంది. కానీ కానీ మా నాయకుడు పిలిచి మాట్లాడిన దానికి ఇంకోటి ఏంటంటే మీకు నాగబాబు గారికి ఇవ్వలేదండి, సొంత అన్నయ్య అయ్యండి, ఆయనకి ఎంపీ అనకాపల్లి ఎంపీ అనుకోండి, పొత్తులో పొత్తులో భాగంగా ఇవ్వలేదు. అది కాక పొత్తులో భాగంగా కొంతమంది చాలామందికి రాలేదు. ఇరవై ఒక్క సీట్లు ఎంతమందికి అడ్జస్ట్మెంట్ చేస్తారు? ఇప్పుడు అనుభవం ఉన్న లీడర్లు కావాలి, అక్కడ ఉన్న క్యాస్ట్ వీక్వెన్స్ కావాలి, అన్ని విధాలుగా చూసుకుంటారు. విజయవాడలో ఒక సీటు వస్తుంది అనుకున్నాం, ఆ సీటు కూడా బీజేపీ కారణంగా రాక రాలేదు మాకు. అలాంటిది సొంత అయ్యి ఉండి నేను కూడా అర్థం చేసుకోకుండా నేను ఇప్పుడు మంది ఒకటి సార్ Pawankalyan గారు పెన్
అంటే ఆ టైంలో మీతో Pawankalyan గారు ఏం మాట్లాడారు, ఏం భరోసా ఇచ్చారు మీకు? సీటు త్యాగ ఒక రకంగా సీటు త్యాగం చేసినట్టే మీరు
ఇప్పుడు ఆయనే చెప్పారుగా, Pawankalyan గారు చెప్పారుగా. ఇప్పుడు నేను చెప్పవసరం మీడియా ముందే, పబ్లిక్గా పశ్చిమ నియోజకవర్గం మీటింగులో Pawankalyan గారి గురించి నా Pawankalyan గారు నా గురించి ఏం చెప్పారో బహిరంగంగా మాట్లాడారు.
మీ గురించి చెప్పారు, బహిరంగ చెప్పారు, మెచ్చుకున్నారు. ఎవరినే పొగడ ఎవరినే పొగడని మెచ్చుకున్నటువంటి Pawankalyan గారు బెజవాడ ప్రచా ప్రచారంలో, ఎన్నికల ప్రచారంలో మీ గురించి మెచ్చుకున్నారు.
దాని గురించి అది అది చాలా నాకు గొప్ప వరం అండి. ఎందుకంటే ఒకటి బెజవాడ రాజకీయాలు మీకు తెలుసు, మీరు మీడియా రంగంలో ట్వంటీ ఇయర్స్గా ఉన్నారు. ఒక సామాన్యులు ఇక్కడ బెజవాడలో రాజకీయం చేయటం అది చిన్న విషయం కాదు. అలాంటిది నాలాంటి వ్యక్తి రాజకీయాల్లో ఇన్ని సంవత్సరాలు ఉండటం అంటే అది Pawankalyan గారు అండ ఉండబట్టి, ఆయన ఆశీస్సులు ఉండబట్టి ఇన్ని సంవత్సరాలు ఉన్నాం. వెయిట్ చేయాల్సిందేనండి. రాజకీయాల్లో ఎంత కష్టపడినా ఎంత చేసినా అదృష్టం అనే రేఖ ఉండాలి, అర్థమైందా? అది అదృష్టం ఎప్పుడు వస్తుందో అది కూడా మన అధినాయకుడు తలుసుకుంటే అయ్యే పనులు. మనం మనం ఊహించుకోవచ్చు, మనం ఎమ్మెల్యే అయిపోవాలి, మంత్రి అయిపోవాలి, లేదా ఇంకోటి అని ప్రతి వ్యక్తి ఊహించుకుంటాడు. కానీ అది ప్రాక్టికల్గా జరగాలంటే కొన్ని టైం పట్టిద్ది, అది వెయిట్ చేయాల్సిందే. Pawankalyan గారు సా Pawankalyan గారు లాంటి వ్యక్తి ఎమ్మెల్యే అవటానికి పదేళ్ళు పార్టీ పెట్టి పోరాడితేనే ఆయన ఎమ్మెల్యే అయ్యగలిగారండి. నాలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన వ్యక్తి ఎమ్మెల్యే కావాలన్నా, ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలన్నా ఎన్నో ఆటుపోట్లు తట్టుకోవాలి. మన పక్కనోళ్ళే మనల్ని విమర్శిస్తూ ఉంటారు, మన పక్కనోళ్ళే మనల్ని ఇబ్బంది పెడతా ఉంటారు, ఎన్నో.
పార్టీలో మీకు ఎవరన్నా కట్టప్ప ఉన్నారా? పదవి రాకుండా చేయడం, సీటు రాకుండా చేయడానికి కారణాలు ఏమన్నా కట్టప్ప, వెన్నుపోటు కట్టప్ప ఉన్నారా?
దేనికండి అన్నీ సార్ నేను ఒకటి చెప్పనా, ప్రతి పార్టీలో కట్టప్పులు ఉంటారు, ప్రతి పార్టీలో ఎన్ని పోట్లు ఉంటాయి. రాజకీయం అంటేనే ఎన్ని పోట్లు,
అంటే ammisetty vasu కట్టప్ప ఎవరు? సీటు రాకుండా చేయడానికి,
అది చెప్పలేము సార్. అమ్మిశెట్టి వాసుకి ఎవరున్నారనేది చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు నేను ఒకటి గుర్తుపెట్టుకోండి, రాజకీయాల్లో ఒక జీర్ణించుకోలేని మాట వ్యక్తి కానీ మాట కానీ ఏంటంటే ఒక సామాన్యుడిని ఎవరు కూడా అందలం ఎక్కనీరు.
సీటు రాకుండా చేయడానికి ఉంటారు కదా వ్యక్తులు.
ఒక సామాన్యుడు ammisetty vasu అనే వ్యక్తి ఒక అధికారం వస్తే అన్ని రాజకీయ పార్టీలు ఉన్న లీడర్లు కానివ్వండి, మన పక్కన ఉన్నోడు కానీ కట్టప్పల్లా తయారవుతారు. దాన్ని అన్నించి కూడా చేయించుకొని బయ వెళ్ళగలిగితేనే రాజకీయాల్లో తట్టుకుంటాం. అంతేగాని అందరూ కూడా మనల్ని రెడ్ కార్పెట్ వేసి ఆహ్వానించరు.
అంటే సీట్ రాకుండా చేయడానికి ఆ కట్టప్ప ఎవరు?
అంటే సీట్ సీట్ అనేది ఎవరు ఆపేది కాదండి.
అమ్మిశెట్టి వాసుకి
అది వాస్తవంగా ఏంటంటే Pawankalyan గారు నాకు పిలిచి చెప్పారు, వాసు ఈసారికి సీట్ ఇవ్వలేకపోతున్నాం, ఎందుకంటే చాలా తక్కువ సీట్లు వస్తున్నాయి కాబట్టి నువ్వు పార్టీ పనిచేయాలన్నారు. నేను పనిచేశాను, అదే గౌరవం ఉంది. ఈరోజు కూడా అండి ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికి కూడా పార్టీ నాకు కొమ్ముగాస్తుంది, పార్టీ నాకు గౌరవిస్తుంది. ప్రతి కమిటీలో నా పేరు వేస్తారు. విజయవాడ పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఇచ్చారు, నాకు అంత గౌరవం ఇచ్చారు. ఎందుకంటే ఒక విజయవాడలో ఒక నలభై సంవత్సరాల అనుభవం ఉన్న టీడీపీ పార్టీలో మరి భారతీయ జనతా పార్టీతో కలిసి నన్ను కూడా ఒక పార్లమెంట్ ఇన్ఛార్జ్గా జనసేన పార్టీ గుర్తించి రాష్ట్ర కార్యదర్శి ఇచ్చి, మరి విజయవాడ ఈస్ట్ ఇన్ఛార్జ్ ఇచ్చి, ఇన్ని పదవులు ఇచ్చి, ఏదైనా మా వాసు ఉన్నాడని చెప్పి నన్ను గౌరవించటం, కళ్యాణ్ గారు కానివ్వండి, మనోహర్ గారు కానివ్వండి, హరిప్రసాద్ గారు కానివ్వండి, ఎంటైర్ టీం అంతా కూడా నన్ను సొంత మనిషిని అనుకుంటారు. అంటే వాసు మా మనిషి, మావాడు అనుకుంటారు. అనుకుంటారు కా అనుకుంటారు కాబట్టే నాకు ఈరోజు ఇంత పేరు, ఇంత గౌరవం దక్కింది. కాబట్టి నేను పదవుల కోసం ఆశించనండి, పదవి వచ్చే రోజు వస్తుంది.
Pawankalyan గారిని బేస్ చేసుకొని ఇరవై తొమ్మిది ఎన్నికల్లో బీజేపీ సీఎం అభ్యర్థిగా Pawankalyan గారిని చెప్పి ఒక ప్రచారం జరుగుతుంది. భవిష్యత్తులో నా పరిస్థితి ఉంటుందంటారా?
ఏమండి, అలాంటి పెద్ద పెద్ద నేను చెప్పలేను, ఎందుకంటే అవి పెద్దవాళ్ళు తీసుకునే నిర్ణయాలు. అది బీజేపీ Pawankalyan గారిని సీఎం చేస్తుందా, చంద్రబాబు నాయుడు గారు Pawankalyan గారిని సీఎం చేస్తారా అనేది పెద్దవాళ్ళు ఆలోచించుకునే మాట. నేనైతే ఓటేనండి, కూటమి ప్రభుత్వం Pawankalyan గారు ఆలోచించినట్టు పది సంవత్సరాలు కలిసి ఉంటే ఈ రాష్ట్రానికి మంచి జరిగిద్ది, మంచి రాజధాని అవుద్ది, ఈ యువతకి ఉద్యోగాలు వస్తాయి, పెద్ద పెద్ద కంపెనీలు వస్తాయి, ఈ రాష్ట్రం బాగుండిద్ది అనే ఆలోచన మంచిది. అదేవిధంగా మా పార్టీ కూడా డెవలప్ అవుద్ది, మా పార్టీ బలంగా, ఎందుకంటే గ్రామ స్థాయిలో మేము బలోపేతం అవటానికి ఒక మంచి అవకాశం. ఈరోజు ఈరోజు ఎన్నో పార్టీలు మమ్మల్ని చూసి వేలం చేసిన, మీరు సింగల్ గారు అండి, సింహం సింగల్ కన్నా Pawankalyan గారు ఒక ఆలోచన విధానంతో ఆయన వ్యూహాలతో ఈరోజు డిప్యూటీ సీఎంగా ఎన్ని మంచి పనులు చేస్తున్నారో చూస్తూ ఉన్నాం. ఇది చూసి వైసీపీ నుంచి పెద్ద ఎత్తున మా పార్టీతో రావడానికి సిద్ధంగా ఉన్నారు. మా పార్టీలో పెద్ద పెద్ద జాయినింగ్లు జరుగుతూ ఉన్నాయి. మా పార్టీ రానున్న రోజుల్లో ఈ దిశానిర్దేశం చేసే రాజకీయ పార్టీగా ఒక శక్తిగా ఎదగడానికి ఒక మంచి అవకాశాలు ఉన్నాయి.
ఒక్కొక్క విషయం మీరు స్ట్రైట్గా చెప్పండి. మీ ఆకారం, మీ హావభావం, బొట్టు గిట్టు చూస్తే ఒక రౌడీలా ఉంటారు. ammisetty vasu అంటే సెటిల్మెంట్లు, దందాలు అని చెప్పి చెప్పంటారు. కథనాలు కూడా వచ్చినాయి, మీడియాలో కథనాలు వచ్చినాయి. ఈ పదేళ్ల కాలంలో ఎంత సంపాదించారు? ఈ తొమ్మిది నెలల కాలంలో ఎంత సంపాదించారు జనసేన పార్టీని అడ్డం పెట్టి?
ఏమండి, మా పార్టీలో చిన్న తప్పు చేస్తేనే సస్పెండ్ చేస్తారు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆకారాన్ని చూసి వ్యక్తిత్వాన్ని అంచనా వేయకూడదు.
అంటే ఆకారం చూసి భయపెడే భయపెట్టే రకంగా దందాలు చేస్తున్నారు, సెటిల్మెంట్లు చేస్తున్నారు, మీ మీద ఆరోపణలు ఉన్నాయి.
అంటే భయపెట్టడం అంటే ఇప్పుడు
పేపర్లో కూడా కథనాలు వచ్చినాయి, ammisetty vasu janasena నాయకుడు దందాలు చేస్తున్నాడు, ఏ సెటిల్మెంట్ అయినా ammisetty vasu చేస్తున్నాడు. గతంలో కృష్ణలంక అంటే దొడ్డు అనేవాళ్ళు, ఆ దొడ్డు పోయి ఈరోజు ammisetty vasu పేరు వస్తుంది.
సరే ఒకటి సెటిల్మెంట్లు దందాలు, నేను భూ భూ కబ్జా
సెటిల్మెంట్లు దందాలు చేస్తున్నారని. ఈ తొమ్మిది నెలల కాలంలో ఎంత ఎంత సంపాదించారు సెటిల్మెంట్లో కానీ, దందాల్లో కానీ, భూ కుంభకోణాల్లో కానీ?
ఒకటి చెప్పేదంటారా, మీరు కథనాలు చూసి నిజాలు అనుకోవద్దు. మీరు మీడియా రంగంలో ఉన్నారు. ఎక్కడన్నా ఏ బాధ్యతడన్నా వచ్చి ammisetty vasu వలన నీ నా భూమి కబ్జా జరిగింది, లేదంటే ఈ డబ్బులు తీసుకున్నాడు, నన్ను చీట్ చేశాడు, నన్ను మోసం చేశాడని ఏ ఒక్కడన్నా బాధితుడు మా పార్టీ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ చేయటం కానీ, పోలీస్ స్టేషన్లో ఏ పోలీస్ స్టేషన్లో అన్నా ఒక కంప్లైంట్ విజయవాడలో ఉందా?